Prajagalam కోసం అనంతపూర్కు వస్తే అఖండ స్వాగతం పలికారు. అనంతపురం అదిరిపోయింది. మీ ఉత్సాహాన్ని చూస్తున్నాను. రోజు రోజుకు స్పీడ్ పెరగతా ఉంది. ఈ స్పీడ్ చూస్తే రేపు ఎన్నికల్లో వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం. ఈ రోజు నేను వచ్చింది ఎంపీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి లక్ష్మీనారాయణ గారికి ఓటేమని అడగడానికి వచ్చాను. ఇంకో పక్క ఎమ్మెల్యేగా, అనంతపూర్ ఎమ్మెల్యేగా దగ్గుపాటి ప్రసాద్ ఓటేయమని అడగడానికి వచ్చాను. ఈ సందర్భంగా గౌరవనీయులు ప్రభాకర్ చౌదరి గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శివుడు యాదవ్ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారు, జనసేన అధ్యక్షులు టిసి వరుణ్ గారు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు, అభినందనలు. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు జ్ఞాపకం ఉందా? మే 13న గుర్తుపెట్టుకోవాలి. హింస రాజకీయాలు బాధుడికి, అరాచకాలకు ముగింపు పలకాలి. సిద్ధమా మీరని అడుగుతున్నా. వైసీపీని ఓడించడానికి సిద్ధమా అని అడుగుతున్నాను. మే 13న వైసీపీ ప్రభుత్వ అవినీతికి, దోపిడీకి, 5 ఏళ్లుగా మనం పడుతున్న క్షోభకి అంతం పలకాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రాతి యుగానికి ముగింపు పలికి స్వర్ణ యుగానికి స్వాగతం పలకాలి. అందుకే అనంతపురంలో తెలుగు తమ్ముళ్ల కసి, జన సైనికుల ఆవేశం, బీజేపీ కార్యకర్తల అభిమానం చూశాను. కూటమికి ఏమాత్రం డోకా లేదు.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారు 400 ఎంపీ సీట్లతో ప్రధానమంత్రి అవుతున్నాడు. మన రాష్ట్రంలో మళ్ళీ 25 సీట్లకు 25 మనమే గెలుస్తున్నాం. అసెంబ్లీకి 160 అసెంబ్లీ సీట్లతో మనం వెళ్తున్నాం. జోరు పెరిగింది, స్పీడ్ పెరిగింది, వైసీపీ డీలా పడిపోయింది. అందుకే మీరు ఒకసారి చూస్తే ఇతను ఈరోజు ఒకటి అడుగుతున్నా, నువ్వు ఏం చేసావో చెప్పగలుగుతావా సైకో జగన్ అని అడుగుతున్నా. ఏమి చేస్తావో చెప్పగలుగుతావా అని అడుగుతున్నా. ఏమి చేశాడో చెప్పడు, ఏమి చేస్తాడో చెప్పడు. చేసేది లేదు, సచ్చేది లేదు, అయిపోయింది ఈయన పని.